చిన్నపిల్లలు పడుతున్న ఘర్షణను నివారించేందుకు మానవత్వంతో వెళ్లిన షేక్ రెహమాన్, అతని భార్య ఫాతిమా కుటుంబ సభ్యులపై దాడికి పాల్పడిన నిందితులను త్రీ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇందుకు సంబంధించి వివరాలను సీఐ ఎస్ సాంబశివరావు వెల్లడించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన మారిసిపేటలోని సీఎం కాలనీలో షేక్ రహమాన్ నివాసం వద్ద షేక్ అబ్దుల్ రహమాన్, హన్ను, సన్ని తిరుపతి, నాంచారయ్య అనేవారు రాఘవ అనే పదహారు సంవత్సరాల పిల్లవాడిని అకారణంగా అందరూ కలిసి కొడుతూ ఉండగా మానవత్వంతో షేక్ రహమాన్ మందలించాడు. అనంతరం షేక్ అబ్దుల్ రహమాన్, హన్ను, అతని అనుచరులైన నాంచరయ్య, నీరజ్, ఆరిఫ్, నాగతిరుపతి, పురుషోత్తం మరికొంతమందిని వెంటబెట్టుకుని మరుసటి రోజు ఇరవయ్యవ తేదీన రహమాన్ ఇంట్లోకి మారణాయుధాలతో చొరబడి కర్రలు, బీరు బాటిల్స్తో హత్యాయత్నానికి పాల్పడ్డారని, ఇది గమనించిన ఇంటి పక్కన కుటుంబాలు వారు వచ్చి రెహమాన్ని కాపాడారని సిఐ సాంబశివరావు తెలిపారు. రహమాన్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని, ఈ నేపథ్యంలో షేక్ అబ్దుల్ రహమాన్, హన్ను, గరిక నాంచారయ్య, షేక్ ఆరిఫ్, మొవ్వ తిరుపతిలను అరెస్ట్ చేసినట్లు సిఐ సాంబశివరావు తెలియజేశారు. వీరిని కోర్టులో హాజరుపరుస్తున్నట్లు చెప్పారు.
ఈ నెల పంతొమ్మిది ఇరవయో తారీఖులో జరిగినటువంటి కేసుకు సంబంధించి వివరాలు మీడియా ముందు ప్రజెంట్ చేసే నిమిత్తం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. షేక్ రెహమాన్ అని సీఎం కాలనీ ఫస్ట్ లైన్లో ఆటో తోలుకుంటూ బతుకుతూ ఉంటాడు. వాళ్ళ ఇంటి దగ్గర ఈ నెల పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఒక ఇద్దరు పిల్లల్ని ఈ కేసులో ముద్దాయిలైనటువంటి ఒక నలుగురు, ఇంక్లూడింగ్ ప్రైమ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో అబ్దుల్ రెహమాన్, అతనితో పాటు ముగ్గురు కుర్రోళ్ళు ఇద్దరు పిల్లల్ని కొడతా ఉంటారు. సో ఇతను ఇంటి పక్క జరుగుతుంది కాబట్టి పెద్ద మనిషిగా వెళ్ళి ఎందుకు చిన్నపిల్లల్ని కొడుతున్నారు అని వాళ్ళని అక్కడి నుంచి మందలించి పంపించే క్రమంలో అతని పైన కూడా భౌతిక దాడికి దిగుతారు. ఆ సందర్భంలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు, అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళందరూ కూడా వీళ్ళ నలుగురిని గట్టిగా మందలించి ఆ నుంచి పంపించేస్తే దాన్ని అవమానంగా ఫీల్ అయ్యి ఆ రోజు నెక్స్ట్ డే కూడా నెక్స్ట్ డే నైట్ పదకొండింటి దాకా మద్యం సేవిస్తా ఇంకా ఒక ముగ్గురు ఫ్రెండ్స్ని సమకూర్చుకొని నైట్ అర్ధ ఇరవయో తారీఖు నైటు పదకొండింటికి మోటార్ సైకిల్ పైన కర్రలు, బీరు బాటిళ్ళు తీసుకొని పోయి ఇంట్లో ఉన్నటువంటి షేక్ రెహమాన్ని ఇంట్లో నుంచి బయటకు లాక్కొని వచ్చే క్రమంలో కర్రలతో, బీరు బాటిళ్లతో అతని పైన దాడి చేసి విచక్షణారహితంగా కొట్టి హత్యాయత్న ప్రయత్నం చేసే క్రమంలో రక్తబంధువులు అడ్డుకున్నా కానీ వాళ్ళను కూడా లెక్క చేయకుండా వాళ్ళ తోసేస్తా వాళ్ళతో కూడా వాళ్ళ మీద కూడా కర్రలతో దాడి చేస్తా అతను హత్య ప్రయత్నం చేస్తూ అతను బయటికి ఈడ్చుకుంటూ లాక్కొని వచ్చారు. బయట కూడా కర్రలతో కొట్టారు. ఈ క్రమంలో అతని హెడ్ పైన ఇంజురీస్ అయినాయి. ఆ జనాలు, చుట్టుపక్కల జనాలందరూ గ్యాదర్ అయ్యి వాళ్ళని పట్టుకునే క్రమంలో అతను ఇక్కడ చనిపోయాడు చనిపోయి ఉంటాడని కన్ఫర్మ్ చేసేసుకొని అక్కడ అతను వదిలిపెట్టి వెళ్ళిపోవడం అనేది జరిగింది. tenali పట్టణంలో ఉన్నటువంటి ముఖ్యంగా మూడో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ నేను ఛార్జ్ తీసుకున్న రోజు నుంచి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ ఏరియాలలో ఎక్కడైనా సరే అసాంఘిక కార్యకలాపాలు జరిగిన, ముఖ్యంగా ఈ గంజాయికి సంబంధించి ఎక్కడైనా ఆనవాళ్ళు ఉంటే దయచేసి మాకు ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వండి. మీ పేర్లు గోప్యంగా ఉంచుతాం. ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా అభ్యర్థిస్తున్నాం, ఎక్కడైనా గంజాయి అనేది ఆనవాళ్ళు మీ దృష్టిలో ఉంటే తప్పనిసరిగా వెను వెంటనే మాకు సమాచారం ఇవ్వండి. ఆ గంజాయి అనేది ఈ tenali పట్టణం నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా రూపుమాపేసి అసలు గంజాయి అనే పాత్ర, గంజాయి గంజాయి మత్తులో నేరం జరుగుతుంది అనేటువంటిది ఈ tenali పట్టణం లేకుండా చేస్తామని ప్రజలందరికీ కూడా హామీ ఇస్తామన్నాం. కొంతమంది భయభ్రాంతులు అవుతారు, గంజాయి సేవించే వాళ్ళకి జోలికి పెట్టుకుంటే మనకెందుకులే అని. మీరు సింపుల్గా ఒక మెసేజ్ పెట్టిన, వాట్సాప్ మెసేజ్ పెట్టిన పర్లా, లేదా ఫోన్ కాల్ చేసినా పర్లా, మేము వెను వెంటనే దాని మీద రియాక్ట్ అయ్యి గంజాయి ప్రభావం అనేది tenali పట్టణం లేకుండా చూస్తామని హామీ ఇస్తామన్నాం.